ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistham ఉపశమ ప్రకరణము 411వ భాగం. వివేకి మరియు జ్ఞాని అయినటువంటి వ్యక్తి ఆ లక్షణాలను, అతనికి ఉన్నటువంటి లక్షణాలను వివరిస్తున్నారు కిందటి ఎపిసోడ్లో. అదే ఇక్కడ కూడా కొనసాగుతుంది అంటున్నారు మహర్షి. rama, దేహానికంటే భిన్నంగా ఆత్మను చూచేటువంటి వివేకి అతని యొక్క అంగాంగాలు ఛేదింపబడినా, అంటే అతని యొక్క కాళ్ళు చేతులు నరికినా కూడాను, నరకబడినా కూడాను అతనికి ఏమీ పట్టనట్లే. మనము సమర్థ రామదాసు గారి కథ అనుకుంటాను. ఆ నవాబు ఆ రామదాసు గారు ఆ విధంగా కీర్తన చేసుకుంటూ పోతూ ఉంటే ఆ నవాబు వెంటబడే ఒక చేతిని అలాగా ఖండిస్తాడనమాట. ఆయన అలాగే సాగిపోతూ ఉంటాడు. అంటే ఇలాంటివన్నీ మనకి ఉదాహరణలకు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఆ దేహానికంటే ఆత్మ భిన్నంగా చూసేవాడికి శరీరం ఇంకా అదొకటి ఉందని, దానికైనటువంటి గాయాలు అవన్నీ కూడా నావి అని అనుకోనే అనుకోడు. ఒక్కసారి గనక ఆ జ్ఞానం గనక బాగా పడితే, నిర్మలమైతే ఆ జ్ఞానం గనక, ఆ జ్ఞానం ఆత్మజ్ఞానం గనక కలిగినట్లయితే ఇక అతను ఎప్పుడూ కూడాను ఆ జ్ఞాన స్థితిలోనే ఉండిపోతాడు, వెనక్కి తిరిగి రాడు అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇప్పుడు ఒకసారి పరిచయమైనటువంటి బంధువు లౌకికమైన జీవితంలో కూడాను ఆ బంధువు ఇక అపరిచితుడు ఎప్పుడు ఎలా అవుతాడు, అవడు కదా. ఆ మాట కూడా స్వామే అంటున్నారు ఇక్కడ. ఒకసారి పరిచయమైనటువంటి బంధువు అపరిచితుడు కాడు కదా. కొండపై నుంచి ప్రవహిస్తోంది నది, దబ దబ దబమంటూ జల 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 జలమని ప్రవహిస్తుంది దుముకుతూ. ఆ కొండపై నుండి ప్రవహించే నది మళ్ళీ వెనక్కి తిరిగిపోతుందా? పోదు. అలాగే భ్రాంతి మొత్తము సర్వము తొలగిన తర్వాత మళ్ళీ ఇతను మళ్ళీ ఆ అజ్ఞానం వైపు అతని మనసు పోదన్నమాట.
ఆ అజ్ఞాన భావన ఇంకా అతనికి కలగదు. ఇప్పుడు నిన్న అనుకున్నాం, ఆ బంగారం రాగి వెండి కలిసి ఉంటుంది. దానిని శుద్ధిపరచడానికి మనం ఏదైనా ఒక పాత బంగారు ఇచ్చేస్తే వాడు ఏం చేస్తాడు, దాన్ని మొత్తం కరిగించేసి ముద్ద చేసి దానిలో మలినాలన్నీ తీసేస్తాడు. పుటం పెట్టడం అంటారు. ఆ పుటం పెట్టిన బంగారం బాగా శుద్ధమైన తర్వాత అది ఎట్లా స్వచ్ఛమైన బంగారు రూపం పొందుతుంది. ఇప్పుడు ఆ పుటం పెట్టిన ఆ బంగారు బిస్కెట్ జారి బురదలో పడింది అనుకోండి, అయినా సరే ఆ బురద బంగారానికి అంటదు. అలాగే ఒక్కసారి ఆ హృదయ గ్రంథి నశిస్తే, గ్రంథి అంటే సంశయం, ఆ హృదయంలో ఉన్న సంశయాలన్నీ నశించి జ్ఞాని అయినటువంటి వ్యక్తి ఇక వేరే గుణాల చేత బంధింపబడడు. ఇప్పుడు జామ పండు, మామిడి పండు లాంటి పండ్లు ఉంటాయి. ఆ తొడిమ నుంచి ఒకసారి జారి కింద పడింది అనుకోండి, మనం దాన్ని తీసుకెళ్ళి ఎంత ప్రయత్నం చేసినా భగవంతుడు వచ్చినా మళ్ళీ ఆ పండును ఆ తొడిమికి అతికించలేడు. అర్థమైందా? అదేవిధంగా ఒక శిల ఉంది, బాగా మట్టిలో ఆ రత్నాలు తవ్వుతూ ఉన్నారు. ఆ మట్టిలో రత్నం దొరికింది. ఆ శిలలోంచి ఆ రత్నాన్ని బాగా విడదీశారు. విడదీసినటువంటి ఆ రత్నం తిరిగి మళ్ళీ ఆ శిలలోకి వెళ్ళిపోవడం అంటే అది కుదరదు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నారంటే, ఒక్కసారి బాగా అవిద్యను గురించి బాగా విచారించినాక, అవిద్య యొక్క స్వరూపాన్ని బాగా తెలుసుకున్నాక ఇక మళ్ళీ తిరిగి ఆ అజ్ఞానంలో పడడు జ్ఞాని. ఇప్పుడు ఒక చెంబు నిండా మంచినీళ్ళు తెచ్చిపెట్టాడు. ఆ మంచినీళ్ళని చూసి ఆ మంచినీటి విషయంలో ఇది పాలు అన్నాడు. ఎవరో ఒకడొచ్చి మంచినీళ్ళని పెట్టి అక్కడ చెంబుని, రాగి చెంబు నిండా ఇవి పాలు అన్నాడు. పాలు అంటే నమ్మేస్తామా? దాన్ని విచారిస్తాం. అరే రే, పాలంటే ఎలా ఉంటాయి? తెల్లగా ఉంటాయి, తెలుపు రంగులో ఉంటాయి, ఇదేందో ఈ నీళ్ళేమో కలర్లెస్గా ఉంది అని విచారణ చేస్తాం కదా. అలాగా విచారిస్తే ఏమవుతుంది? ఆ పాలు కాదది నీళ్లు అని మనకి తెలుస్తుందన్నమాట. విచారిస్తేనే మనకి అది మనకి దృఢతరం అవుతుంది. అలాగే విచారిస్తేనే సంసార వాసనలు తొలగిపోతాయి. ఇప్పుడు ఎవరో ఒక సీసాలో మద్యాన్ని పెట్టున్నారు. దాని మీద ఆ సీసా మీద లేబులేమి లేదు, నీళ్ళ సీసా లాగుంది. ఎవడో పాపం గబగబా వచ్చాడు, దాహం వేస్తోంది, అది ఎత్తుకుని గబగబా నోట్లో పోసుకున్నాడు. వాడికి వాసన వచ్చింది. ఒక్కసారి ఆ స్మెల్ వస్తూనే ఏం చేస్తాడు వాడు? తుపుక్కని ఊసేస్తాడు. ఇక మళ్ళీ తాగుతాడా? ఇది మహర్షి చెప్పినటువంటి ఉదాహరణ. ఇక్కడ ఏవి మనము కల్పిస్తున్నవి ఏవీ లేవు, అన్నీ మహర్షి చెప్పినటువంటి ఉదాహరణలే, ఉపమానాలనే మనం చెప్పుకుంటున్నాం.
అర్థమైందా? కాబట్టి తెలిసిన తర్వాత ఏం చేస్తాడు వాడు? దూరంగా పడేస్తాడు. ఇంకా మళ్ళీ తాగుతాడా వాడు? ఇక్కడ ఓ విచిత్రమైన ఉపమానాలను చెప్తున్నారు మహర్షి. ఇప్పుడు మహా అందగత్తైనటువంటి స్త్రీ అయినా సరే, చూడండి, చాలా సౌందర్య రాశి అయినటువంటి స్త్రీ అయినా సరే ఆమె పంచభూతాలతోనే తయారై ఉంటుంది. అదేవిధంగా ఒక చిత్రం, మంచి అందమైన స్త్రీ చిత్రాన్ని వేస్తున్నారు. ఆ చిత్రంలో బొమ్మ కూడాను రకరకాల రంగులతో, శరీరమేమో గోధుమ కలర్లోను, కురులేమో నల్లగా, అదేవిధంగా ధరించిన వస్త్రాలు ఒక ఎర్ర రంగులోను, రకరకాల రంగులతో ఆ పటాన్ని వేసి ఉన్నారనమాట. ఇప్పుడు అవి పంచభూతాలతో తయారైన రంగులతోనే వేసిన బొమ్మ, ఈ స్త్రీ శరీరం కూడా పంచభౌతికమైనదే. తత్వజ్ఞుడు ఆ విధంగా చూస్తాడట. ఆ చిత్రంలో చిత్రించబడినటువంటి బొమ్మలాగానే ఈ సజీవ శిల్పమైనటువంటి స్త్రీని కూడా చూస్తాడట తత్వజ్ఞుడు. గొప్పగా చెప్తున్నారు ఉపమానాలు చూడండి. ఆ చిత్రంలో గీయబడినటువంటి స్త్రీ అవయవాల రంగు భేదాలు అన్ని పంచభూతాలే. అర్థమైందా? ఇక్కడ ప్రాణం కలిగినటువంటి ఆ స్త్రీ యొక్క శరీరం యొక్క ఆ రంగులు అవి కూడా, శరీరం కూడాను పంచభూతాలతో కూడిందే. అటువంటప్పుడు ఈ అది పంచభూతాలే. చిత్రంలోని స్త్రీ పంచభూతాలతో వేయబడింది, ఈ స్త్రీ కూడా పంచభూతాలతో తయారు చేయబడింది. ఈ స్త్రీ మీద ఎందుకయ్యా ఆసక్తి అని ప్రశ్నిస్తున్నారు వశిష్ఠ మహర్షి. ఇప్పుడు ఓ చక్కటి బెల్లం, మధురమైన బెల్లం గడ్డ పెట్టారు, నోట్లో వేసుకొని తిన్నాం, ఆ తీపి అనుభవంతో అలాగా ఉంది. ఆ తీపి యొక్క అనుభవము నీకు దాహం వేస్తుంది. దాహం వేసినంత మాత్రాన మిగతా వికారాలు పడినంత మాత్రాన మాధుర్యం పోదు. అలాగే ఆత్మానుభవానికి మార్పు ఉండదు. ఆత్మానుభవానికి మార్పు ఉండదు. ఇప్పుడు ఒక దాది ఉంది, ఒక పరిచారిక. ఆమె ఎక్కడో యజమాని ఇంట్లో పనుల్లో నిమగ్నమై ఉంది, రకరకాల పనులు చేస్తోంది. ఆమె ఏ పనులు చేస్తున్నా సాయంత్రం తన సొంత కొడుకు యొక్క పుట్టినరోజుకి ఆమె ఏమేం చేయాలనుకుందో, ఎలా ఏ విధంగా ఆ కార్యక్రమాన్ని అదే మనసులో ఉంటూ అది మనసులో పెట్టుకుని తన పనులు యాంత్రికంగా చేస్తూ పోతుంటుంది. అలాగే శుద్ధ బ్రహ్మంలో విశ్రాంతి పొందినటువంటి ధీరుణ్ణి ఆ ఆనందం నుండి ఎవ్వరూ వేరు చేయలేరు అంటున్నాడు ఇక్కడ మహర్షి.
Rama, ప్రపంచంలో ఉన్నటువంటి ఆనందాలన్నింటినీ అన్నీ కూడాను దేంట్లో చేరి ఆ ఫైనల్గా సమరసం అవుతాయో అట్టి బ్రహ్మానందాన్ని ఆశ్రయించినటువంటి తత్వజ్ఞాని అతని బుద్ధిని ఎవ్వరు కూడా దాన్ని ఏ రకమైనటువంటి ఆ బుద్ధి ఆ తత్వ ఆ జ్ఞానంలోంచి ఎవ్వరు కూడా అతన్ని తొలగించలేరు. అలాగే అవిద్య లేనటువంటి, అజ్ఞానం లేనటువంటి జ్ఞాని ఎప్పుడూ కూడాను లోక వ్యవహారాల్లో పూర్తిగా మునిగి ఉన్నా సరే అంతఃకరణలో అతను ఎప్పుడు కూడా ఆత్మానందాన్ని అనుభవిస్తూనే ఉంటాడు అంటూ జ్ఞాని ఎలా ఉంటాడో తెలుసా రామా? తన అంగాలను ఛేదింపబడినటువంటి తన అంటే ఎలా చెప్పాలంటే ఇంతకుముందు చెప్పుకున్నాం సమర్థ రామదాసు గారి గురించి. తన అంగాలను ఛేదించినా అతను దుఃఖపడడట, అతన్ని కాల్చినా కాలడట, దేహం నశించినా నశించడట. ప్రహ్లాదుడు మహాజ్ఞాని, అర్థమైందా? నీళ్ళల్లో తోసినా మరణం లేదు, అగ్నిలో కాల్చినా కాలలేదు. అంటే ఏంది? శరీరమా అది? శరీరం కాదు, శరీరం అయితే కాలిపోతుంది, ఆత్మ అచ్ఛేద్యోయం భగవద్గీత శ్లోకం. నీటిలో తడవదు, అగ్నిలో కాలదు అంటామే, ఆత్మతత్వాన్ని చెప్తూ అక్కడ వేదవ్యాస మహర్షి అలా చెప్తారు ప్రహ్లాదుని గురించి. కాబట్టి జ్ఞాని పరిస్థితి అలా ఉంటుంది. చిత్తరహితుడైనటువంటి జ్ఞాని ప్రారబ్ధం ప్రకారంగా వచ్చేటువంటి ఆ దుఃఖాలు కానీ అవి ఏమైనా సరే, సుఖదుఖాలు ఏమైనా రాని కాక అతనికి ఏమీ అంటవు. అతడు ఎక్కడ ఉండని, మహానగరాల్లో ఉండని, లేకపోతే అడవిలో ఉండని, కొండపై ఉండని, ఏదో వనంలో ఉండని, ఎక్కడ ఉన్నా సరే అతను హర్ష శోకాలతో అతను సృశించబడడు అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.